మొన్న డిసెంబర్ 14న సిడ్నీలోని తండ్రి కొడుకులు కలిపి 15 మందిని చంపారు. ఎవరు కనిపెడితే ఆడిని పిట్టలా కాల్చుకుంటూ పోయారు. ఈ విషయం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా అందరికి కూడా వైరల్ అయింది. ప్రతి ఒక్కరికి తెలుసు సిడ్నీలోని కాల్పుల్లో 15 మంది చనిపోయారు, తండ్రి కొడుకులు కావాలని చంపేశారని. అసలు నాకు అర్థం అవ్వట్లేదు, ఎక్కడో సిడ్నీలోని తండ్రి కొడుకులు వెళ్ళి చంపేశారంట, మన హైదరాబాద్కి సంబంధం ఏంటి? నాకు అదే అర్థం అవట్లే. పోలీసులు కూడా ప్రకటన చేశారు, ఆ సిడ్నీలో తల్లిదండ్రులు మన హైదరాబాద్కి సంబంధించిన మూలాలు కూడా ఉన్నాయని చెప్పి, హైదరాబాద్ సంబంధించిన వ్యక్తులని చెప్పి సోషల్ మీడియాలోని విపరీతమైన వార్తలు వస్తున్నాయి. నాకు అదే అర్థం అవట్లేదు. దేశంలో ఎక్కడ చదివి ఏం జరిగినా, ఉగ్ర కుట్రలు ఏం జరిగినా కానీ మన హైదరాబాద్కి అటు ఇటు తిరిగి హైదరాబాద్ దగ్గరికి వస్తుంది. రీసెంట్లీగా ఢిల్లీలో ఎర్రకోట దగ్గర పెద్ద బాంబ్ బ్లాస్ట్ అయింది కదా, కారు బాంబ్ బ్లాస్ట్ అయింది. అక్కడ కూడా మన ఇండియన్స్ చనిపోయారు. దాంట్లో కూడా మన హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి బయటపడ్డాడు. ఇదేం కర్మండి, మన తెలుగు అయ్యిండి, అది కూడా ఆంధ్ర telangana అంటే ఒక అన్నదమ్ములాగా ఉండవలసిన ఇటువంటి రాష్ట్రాలు, మంచి శాంతియుతమైన రాష్ట్రాల్లో ఇటువంటి కలకలైన నాకు అర్థం అవట్లే. ఇంకా మారరా జనాలు, ఇంక ఎందుకు మారట్లేదు అర్థం అవట్లేదు, దేనికోసం పోతున్నారు అర్థం అవట్లేదు. అసలు పోలీసులు ఏం చెప్పారనే విషయాలు మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ విషయాన్ని తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి ఇంకో 10 మందికి షేర్ చేస్తానని కోరుకుంటున్నా. అయితే ఆ వ్యక్తుల గురించి హైదరాబాద్ పోలీసులు ఏ విధంగా తెలియజేశారంటే, సాజిద్ హైదరాబాద్లో బీకామ్ చదివిన తర్వాత ఉద్యోగం వేటలో 27 ఏళ్ల కిందట ఆస్ట్రేలియా వెళ్ళారంట. అంతేకాకుండా అక్కడ యూరప్ మూలాలున్న మహిళను పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియాలోనే స్థిరపడ్డారంట. వారికి కుమారుడు నవీద్తో పాటు అదేవిధంగా మరో కుమార్తె కూడా ఉన్నారంట. telangana డీజీపీ కార్యాలయం నుండి ఈ ప్రకటన అయితే ఒక ప్రెస్లో విడుదల చేశారు. అయితే సాజిద్ అక్రమ్ ఎప్పటికీ భారత పాస్పోర్ట్ కలిగి ఉన్నారని, ఆయన కుమారుడు కూడా కలిగి ఉన్నారని, సో కుమార్తె మాత్రం ఆస్ట్రేలియాలో జన్మించారని, వారికి అక్కడ పౌరసత్వం ఉందని telangana డీజీపీ కార్యాలయం తెలిపింది. చూశారు కదా, అటు ఇటు తిరిగి మన భారతదేశానికి, భారతదేశంలో హైదరాబాద్కి, హైదరాబాదు మన తెలుగుకి అటు ఇటు తిరిగి మొత్తం ప్రపంచం అంతా మన తెలుగు రాష్ట్రాల వైపు చూసేలా చేశారండి ఈ ఘటనతోటి. నాకైతే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు రెండు రాష్ట్రాలు కూడా చాలా శాంతియుతమైన రాష్ట్రాలు. దయచేసి ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు కనీసం ఇటువంటి ఆలోచనల నుంచి బయటకు వస్తారని కోరుకుంటున్నాను. కావాలంటే మీకు పాదాభివందనం చేస్తున్నాను. ఇటువంటి ఆలోచన నుంచి బయటకు వచ్చి సమాజ అభివృద్ధి, అదేవిధంగా కుటుంబ అభివృద్ధి, మీ అభివృద్ధి గురించి బతకండి తప్పించి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం మానుకుంటారని కోరుకుంటున్నాను. Thank for watching friends.